కొత్త బదిలీ విధానాన్ని వెంటనే రద్దు చేయకపోతే పోరాటానికి సిద్ధమవుతామని I N T U C R G three area vice president Kota Ravinder Reddy హెచ్చరించారు.
ఈ మేరకు సెంటినరీ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో I N T U C R G three area vice president Kota Ravinder Reddy మీడియాతో మాట్లాడుతూ సింగరేణి మేనేజ్మెంట్ ఇటీవల విడుదల చేసిన బదిలీ నిబంధనల సర్క్యులర్ పూర్తిగా కార్మికుల అభ్యున్నతికి వ్యతిరేకంగా ఉందని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికే minimum wage board chairman Janak Prasad, C and M D బలరాంకి డైరెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు వచ్చిన సర్క్యులర్లలో ముఖ్యంగా purchase department, coal branch, stores, recruitment cell, accounts వంటి ముఖ్యమైన పోస్టుల్లో పనిచేసే ఉద్యోగులు కనీసం నాలుగు సంవత్సరాల సేవ పూర్తి చేసినప్పుడే బదిలీకి అర్హులు కావాలన్న నిబంధన, ఈ కీలక పోస్టుల్లో ఇప్పటికే పనిచేసిన ఉద్యోగులను మళ్లీ నియమించరాదన్న నిబంధన, పర్మనెంట్ ఉద్యోగి బదిలీ కోసం కనీసం మూడు సంవత్సరాల సేవ అవసరమన్న నిబంధన, ఉద్యోగి జీవితంలో కేవలం రెండుసార్లు మాత్రమే రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కు అవకాశం ఇవ్వడం, మ్యూచువల్ ట్రాన్స్ఫర్కు పది సంవత్సరాల లోపు సంబంధిత ఏరియాలో పనిచేసిన అనుభవం ఉండకూడదన్న నిబంధన వంటివి ఇవన్నీ సింగరేణి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కఠినంగా ఉన్నాయన్నారు. ఈ విధానాలు ఉద్యోగుల్లో తీవ్రమైన మానసిక ఒత్తిడిని కలిగిస్తున్నాయని, కుటుంబ జీవితం, ఉద్యోగ భద్రతపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయని పేర్కొన్నారు. కార్మికుల మనోభావాలను గౌరవించకుండా, గుర్తింపు సంఘాలతో సంప్రదించకుండా తీసుకొచ్చిన ఈ సర్క్యులర్ను ఐఎన్టీయూసీ పూర్తిగా వ్యతిరేకిస్తుందన్నారు. ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఐఎన్టీయూసీ ప్రతి మైన్ డిపార్ట్మెంట్లలో విధులకు హాజరయ్యే ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు.
మొన్న తీసినటువంటి సర్క్యులర్ వలన సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలని చెప్పి I N T U C secretary general minimum wage board committee chairman గారు జనక్ ప్రసాద్ గారు మరి వెంటనే దాని మీద స్పందిస్తూ మరి వారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సిఎండి బలరాం నాయక్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ వెంకటేశ్వర్లు గారికి. మరి ఈ సర్క్యులర్ ఏదైతే ఉన్నదో బదిలీ విధానాలను ఏదైతే మార్చి వాళ్లకు మా వాళ్ళ సర్వీసులో రెండే సార్లు వాళ్ళు బదిలీ కొరకు ప్రయత్నం చేసుకోవాలని చెప్పి, తర్వాత మూడు సంవత్సరాలు ఒక స్థానంలో ఉన్న తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలని, లేదా కొన్ని విభాగాలు ఏవైతున్నాయో పర్చేస్ డిపార్ట్మెంట్ కానీ, కోల్ బెంచ్ కానీ, స్పోర్ట్స్ కానీ, రిక్రూట్మెంట్ సెల్ కానీ, అకౌంట్ వంటి ముఖ్యమైనటువంటి వాటిలో పనిచేసే వాళ్ళు వాళ్ళకు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వారికి ఆ అవకాశం ఇవ్వద్దని, దాంట్లో మళ్ళీ పోస్టింగ్ ఇవ్వకూడదని ఈ విధమైనటువంటి నిబంధనలు పెట్టడం వల్ల మరి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కూడా పది సంవత్సరాలు వాళ్ళకు ఆ ఏరియాలో పనిచేసినట్లయితే వాళ్ళు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలని చెప్పి ఈ నిబంధనలు ఏదైతే పెట్టినో ఈ నిబంధనలు పూర్తిగా ఐఎన్టీయూసీ వ్యతిరేకిస్తుంది. మరి దీనికి మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు, మరి బలరాం నాయక్ గారు కూడా సిఎండ్ఎండి గారిని కోరడం జరిగింది. అదేవిధంగా డైరెక్టర్లు కూడా కోరడం జరిగింది. వెంటనే రద్దు చేయాలని చెప్పి ఐఎన్టీయూసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ కేంద్ర కార్యదర్శులు గడ్డం తిరుపతి యాదవ్, ఎల్లంకి రామారావు, ఉయ్యాల కుమారస్వామి, మద్దిరాజు కుమార్, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మేకల మారుతి యాదవ్, సెక్యూరిటీ విభాగం అసిస్టెంట్ పిట్ సెక్రటరీ ఏరువాక కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.